Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. వైశాఖ పురాణం పంతొమ్మిదవ అధ్యాయం పిశాచ జన్మ విముక్తి. నారదుడు అంబరీషునికి వైశాఖ వ్రత మహత్యాన్ని చెప్తున్నాడు. శృతదేవునికి నమస్కరించి శృతకీర్తి మహారాజు, స్వామి, వైశాఖ మహత్యాన్ని ఇంకా వినాలని ఉంది, చెప్పండి అని అడిగాడు. శృతదేవుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. రాజా, పూర్వ జన్మల్లో ఎంతో పుణ్యం చేసుకున్న వారికి భగవంతుని మహిమలను, అతనికి సంబంధించిన వ్రత విశేషాలను తెలుసుకోవాలనే కోరిక కలుగుతుంది. నువ్వు చాలా అదృష్టవంతుడవు. నీకు ముందు ముందు ఎన్నో శ్రేయస్సులు కలగబోతున్నాయి. కాబట్టే నీకు ఈ మంచి విషయాలు వినాలనే ఆసక్తి కలిగింది. శ్రద్ధగా వినేవారికి చెప్పడం కంటే ఆనందం ఏముంది, విను. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ఉండగా ప్రాతకాల స్నానం, శ్రీనాథునికి పూజ, దాన ధర్మాలు చేసిన వారు వైకుంఠానికి వెళ్తారని చెప్పుకున్నాం కదా. వైశాఖ పురాణం చెప్తుండగా వినగా లౌకిక విషయాల మీద శ్రద్ధతో అటు ఇటు తిరిగేవాడు రౌరవ నరకానికి పోతాడు లేదా పిశాచమైపోతాడు. అందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను. ఇది పాపహరము పుణ్యప్రదము కూడా అని ఇలా చెప్పసాగాడు. పూర్వం గోదావరి తీరంలో బ్రహ్మేశ్వరం అనే పుణ్యక్షేత్రం ఉండేది. అక్కడ దుర్వాస మహాముని శిష్యులు సత్యనిష్ఠుడు, తపోనిష్ఠుడు అనే వారు ఉండేవారు. వారు మహాపండితులు, జ్ఞానులు, వేదాంతాలని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నవారు, సర్వసంగ పరిత్యాగులు. రోజు భిక్ష చేసి తెచ్చుకున్న అన్నాన్ని తినేవారు. వారు భృగు ప్రసరమణం అనే తీర్థం దగ్గర ఉండేవారు.
సత్యనిష్ఠుడు శ్రీ మహావిష్ణు కథలలో ఆసక్తి కలవాడు. చెప్పేవారు లేక పోతే తానే ఇతరులకు ఆ కథలు చెప్పేవాడు. ఎవరైనా హరికథలు చెప్తే భక్తి శ్రద్ధలతో వినేవాడు. ఇదేది లేకపోతే విష్ణు కథలను చింతన తలుచుకోవడం చేసేవాడు. హరినామ స్మరణ చేస్తూ శ్రీపతికి ప్రీతికరములైన సత్కార్యాలు చేస్తుండేవాడు. దూరంగా ఉన్న పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు సేవించడం కన్నా, బంధాలు కలిగించే కర్మానుష్ఠానం కన్నా విష్ణు కథ శ్రవణం చేస్తే ఇహపర సౌఖ్యాలు కలుగుతాయని అతని విశ్వాసం. నారాయణ కథాశ్రవణం లేకపోతే ఆయన నామస్మరణ చేస్తూ తన పనులు తాను చక్కబెట్టుకునేవాడు. మానవుని కథలు వినడం వల్ల చిత్తశుద్ధి, హరిభక్తి పెరుగుతాయి. సత్కార్యాల మీద ఇష్టం కలుగుతుంది. నిరాకాము నిరంజనమైన ఆ పరబ్రహ్మ మనలో సాక్షాత్కరిస్తుంది. ఆత్మజ్ఞానం వల్ల మోక్షం, జన్మరాహిత్యం సిద్ధిస్తుంది. అందుకే శ్రవణ, మనన, నిధి ధ్యాసలనేవి మూడు సాధకునికి చాలా అవసరం. శ్రీహరి కథలు సత్పురుషులు లేనిది గంగా తీరమైన విడిచిపెట్టిపోవలసిందే. తులసి వనము, శ్రీకృష్ణ కథలు, విష్ణు దేవాలయం లేని చోట మరణిస్తే వాడు తామసం అనే నరకానికి పోతాడు. విష్ణు మందిరం కానీ, కృష్ణమృగం కానీ, సజ్జనులు కానీ, హరికథలు కానీ లేని చోట మరణించిన వాడే అనేక జన్మల్లో కుక్కగా పుడతాడు అని ఆలోచించి సత్యనిష్ఠుడు ప్రహ్లాదుల్లా హరినామస్మరణ చేస్తూ ఉండేవాడు. ఇంకా తపోనిష్ఠుడు ఇతనికి పూజలు, జపాలు, యజ్ఞ యాగాది కర్మలంటే చాలా ఇష్టం. వాటిని తప్పకుండా చేస్తూ ఉండేవాడు. శ్రీహరి కథలను తాను చెప్పుడు, ఎవరైనా చెప్తుంటే వినడు. అక్కడి నుంచి లేచి ఏ తీర్థస్నానానికో పోతుంటాడు. అక్కడి నుంచి ఇలాంటి భగవద్కథ ప్రసంగాలు వస్తే జపతపాలు చెడిపోతాయంటూ అక్కడి నుంచి తప్పుకునేవాడు. అతన్ని అనుసరించి ఉండే కొందరు కూడా ఇతనిలాగే విష్ణు కథలను వినడంలో పెడమొహంగానే ఉండేవారు. ఇలాంటి తపోనిష్ఠులు కొంతకాలానికి మరణించాడు. మాధవ కథ శ్రవణం లేకపోవడం చేత ఒక పిశాచమై చిన్న కర్ణుడనే పేరుతో ఒక జమ్ము చెట్టు మీద నివసిస్తుండేవాడు. ఎండిపోయిన నోరు, పెదవులు, కట్టెపుల్లల లాంటి కాళ్ళు, చేతులు వికృతమైన ఆకారం కలిగి ఉండేవారు. అందరూ దగ్గరకు రావడానికి భయపడేవారు. తినడానికి తిండి లేక, త్రాగడానికి నీళ్లు దొరకక అలమటించిపోయేవాడు. ఇలా కొన్ని వేల ఏళ్లు గడిచిపోయాయి. ఒకనాడు సత్యనిష్ఠుడు ఏదో ఒక పని మీద పైటీనసపురానికి, పిఠాపురం కావచ్చు, పోతూ ఆ జమ్మ చెట్టు దగ్గరకు వచ్చాడు. అక్కడ అనేక బాధలను అనుభవిస్తున్న చిన్న కర్ణుని చూశాడు. చిన్న కర్ణుని అతన్ని చూడగానే వచ్చి కాళ్ళ మీద పడి, మహాత్మా, నాకు ఈ పిశాచ జన్మ నుంచి విముక్తి పొందే మార్గం చూపించు అని వేడుకున్నాడు. సత్యనిష్ఠుడు, ఓయి, నువ్వెవరు, ఎందుకు ఇలాంటి దురవస్థలో ఉన్నావో కారణం చెప్పమని అడిగాడు. చిన్న కర్ణుడు తాను పూర్వజన్మలో తపోనిష్ఠుడనే పేరు గలవాడవని, దుర్వాస మహాముని శిష్యుడని, కేవలం కర్మాచరణంలోనే స్వర్గాది పుణ్యలోకాలు కలుగుతాయని, కనీసం వాటిలోని పరమార్థాన్నైనా గ్రహించాలనే జ్ఞానం లేక మందబుద్ధినైపోయి అలాగే మరణించి ఇలా పిశాచాన్ని అయిపోయానని, శ్రీహరికథ శ్రవణం ఎప్పుడూ చేయని పాపాత్ముడని దీనంగా చెప్పి తనకి పిశాచ జన్మ నుంచి విముక్తి ప్రసాదించమని ప్రార్థించాడు. సత్యనిష్ఠుడు దాని మీద కరుణ కలిగి రెండు గడియల్లోపు తాను వైశాఖపురం విన్న ఫలాన్ని అతని కోసం ధారపోశాడు. దాని ప్రభావం చేత చిన్న కర్ణుని పాపం తొలగిపోయింది. పిశాచ రూపం పోయి దివ్యస్వరూపం వచ్చింది. తపోనిష్ఠుడు సత్యనిష్ఠుని పాదాలకు కృతజ్ఞతతో సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతలో జనార్దనుడు పంపిన దివ్య విమానం వచ్చింది. సత్యనిష్ఠుడి దగ్గర సెలవు తీసుకొని తపోనిష్ఠుడు ఆ విమానంలో ఎక్కి విష్ణులోకానికి వెళ్ళాడు. శృతకీర్తి అందుచేత శ్రీహరికథా ప్రసంగములు, శ్రవణము, మననము, చింతనము కలిగిన ప్రదేశము సర్వతీర్థాల కన్నా, సర్వక్షేత్రాల కన్నా, గంగా స్నానాల కన్నా మహాపవిత్రమైనదిగా తెలుసుకొని హరికథా చింతనంతో ముక్తి ముక్తులు సాధించడం శ్రేష్టమైన పని అని శృతకీర్తికి భగవంతుని స్వరూపం ఎలా ఉంటుందో ఈ క్రింది విధంగా చెప్పి వివరించాడు. ఏకోవసి సర్వభూతాత్మరాత్మా ఏకరూపం బహుధాయః కరోతి తమాత్మస్థం ఏనుపశ్యంతి ధీరః తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం. ఏకో దేవస్సర్వభూతేషు గూఢ సర్వవ్యాపీ సర్వభూతాంతరాత్మా కర్మాధ్యక్ష సర్వభూతాదివాస సాక్షి చేకో కేవలో నిర్గుణశ్చ. ఏకో నారాయణో నద్వితీయోస్తి తదా విదరి ఏక ఏవ శివో నిత్యస్తతోన్యత్సకలం మృషా. బహునాత్ర కిముక్తేన సర్వం బ్రహ్మమయం జగత్ అనేక వేద విన్నస్సు క్రీడతే పరమేశ్వరః. జై శ్రీమన్నారాయణ. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేకరూపదైత్యాంతారం నమామి పురుషోత్తమం. రసా పద్మాసనస్థా విపులకటితటి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిः స్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివైగరేంద్రైర్మణిగణఖచితైः స్థాపితా హేమకుంభైः నిత్యస్య పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథ్వీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయః. అపుత్రపుత్రిణస్సు పుత్రిణస్సు పౌత్రిణః.
అదనః సదనః సంతు జీవంతు శరదాం శతం. కాయేన వాచా మనసేంద్రియావ బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.